కల్తీ లేనిది ప్రపంచంలో ఏంది అన్నాడు. అంటే నేను ఒక కడప ఫ్రెండ్ ఉన్నాడు, మా ఫ్రెండ్ అడిగితే నేను చెప్పిన, కల్తీ లేనిది చాలా ఉన్నాయి రా బాబు, మరి అన్నిటికంటే కల్తీ లేనిది ఒకటి చాలా ముఖ్యమైనది ఉంది అని చెప్పాను. చెప్తే ఏం లేదు, కల్తీ లేనిది ప్రపంచంలో లేనే లేదు, ప్రతి ఒక్కటి కోడిగుడ్డు కూడా కల్తీయే అంటాడు. ఎట్లా కల్తీ అంటే, అవును అది ఇంజక్షన్లు ఇస్తేనే పుడుతుంది, అది ఏమన్నా నాటు గుడ్డ అన్నాడు. అమ్మా ఇటు తెలివి బాగానే ఉందనుకున్నాను. మరి ఇంకా ఏమున్నాయంటే అన్ని ఇట్లానే చెప్పుకుంటూ వచ్చాడు, ప్రతి ఒక్కటి కల్తీ అనట. చెట్టు మనం ఇంట్లో తీసుకొచ్చే ప్రతి వస్తువు కల్తీ అంటుండు, ప్రతి ఫుడ్డు కల్తీ అంటుండు. వాస్తవమే కదా, అందరూ కల్తీ అని అంటున్నారు, నాకు కూడా వాస్తవం అనిపించింది. కానీ ఒక్కటి మాత్రం కల్తీ లేదురా అని అంటే, లేదు ప్రపంచంలో అన్ని కల్తీయే, అసలు ప్రపంచంలో నువ్వు కాదు ఎవ్వరు చెప్పలేరు, ఒక్కటి కూడా కల్తీ లేదు అని అంటుండు. అరే ఒకటి ఉన్నదిరా నాయనా అని అంటే నా మాట ఎంత కింటలేడు. మీకు మీరు కూడా చెప్పండి, ఏదో ఒకటి ఉంటుందా ఉండదా అంటే మీరు అన్ని కల్తీ ఏముందని మీరు అంటుండొచ్చు, కరెక్టే. కానీ నాకు తెలిసి ఒకటి ఉన్నదని నాకు అనిపించి ఆయనకి ఎంత చెప్పినా మీలాగానే వినట్లేడు, వినలేడు, పెద్ద గొడవ పెట్టుకున్నాడు. అమ్మ ఈడు ఏం మనిషిరా అనుకుంటేనే నేను చెప్పాను కూడా. అది ఏంటంటే కల్తీ లేనిది నువ్వు చెప్పినట్టు పప్పులు ఉప్పులు గుడ్డు లేకపోతే చికెన్ మటన్ అన్ని కల్తీ, వాడు ఏది ఒప్పుకోవట్లేడు, మొత్తం కల్తీ అన్నాడు.
Oh no.
వాస్తవం నేను ఒప్పుకుంటా, కానీ నేను చెప్పేది కల్తీ లేదురా బాబు అని చెప్తున్నా. ఏది అని అంటే మనము రోజు ప్రతి దాంట్లో బ్యాటరీ ఛార్జింగ్ పెట్టుకుంటాం, సెల్లు, లేదంటే లైట్ వేసుకుంటాం, ఫ్యాన్ వేసుకుంటాం, టీవీ చూస్తాం, ఫ్రిడ్జ్ పెట్టుకుంటాం, అన్నిటికీ పనికొచ్చేది ఏంది? కరెంటు. అది కల్తీ లేదురా బాబు, కరెంటుకు కల్తీ లేదు అని చెప్పిన.
Oh my God.
నేను నమ్ముతున్నా కరెంటుకు కల్తీ లేదని. నీకు అంటే నమ్మట్లేడు, లేదా అది కూడా కల్తీ ఉంటుందని అంటున్నాడు. ఆ కల్తీ ఉంటే నువ్వేం చేయంటే ఆ కరెంటు తీగల్ని పట్టుకో, నీకు కల్తీయా కాదా తెలిసిపోద్ది అని చెప్పాను. చెప్తే నేను పట్టుకోను అది అని అంటున్నాడు. అంటే వాడు అప్పుడు కూడా ఒప్పుకోవట్లే, కానీ పట్టుకోని అంటున్నాడు. అంటే కల్తీ లేనంటే కదా కరెంటు, మరి ఒకవేళ కల్తీ ఉందా, అది కూడా కల్తీనా కాదా, మీరు కామెంట్ చేయండి సోదరులారా.
Oh my God.